మేము చిన్నప్పటి నుంచే చూస్తూనే ఉన్నాం. మీరు ఎన్నో మూవీస్ చేశారు. అప్పటికి ఇప్పటికి ఒకేలా ఉన్నారు. ఫస్ట్ మీరు ఇంత యంగ్ లుక్ ఉండడానికి మీ బ్యూటీ సీక్రెట్ ఏంటి?
ఏం లేదమ్మా, పని చేయటం, పని ఉన్నప్పుడు పనిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయటమే.
హ్మ్. హ్మ్.
అదొకటే. ఇంకా పర్సనల్గా ఏదో ఉండటం కోసం కేరింగ్ అంటూ సపరేట్గా ఏమి ఉండదు.
హ్మ్.
సపరేట్గా ఉండాల్సిన పని లేదు. మనం చేసే పనిని ఎంజాయ్ చేస్తుంటే, ఆ పనిని ప్రేమిస్తూ చేస్తుంటే, ఆ పని ఉంటే ఆ పనిలో ఉండాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
పని ఉండేటట్టు మనం మనల్ని మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో అలా తీసుకెళ్ళాలి. పని ఉండేటట్టు మనం ప్రిపేర్ చేసుకుంటే, పని చేస్తుంటే హ్యాపీగా ఉంటాం, హ్యాపీగా ఉంటే అలా ఉంటాం, ఆటోమేటిక్గా అలా ఉంటుంది.
హ్మ్. హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్‌గా గ్లామరస్‌గా ఉంటాం.
అది లేకుండా ఏం చేసినా కష్టమే.
ఓకే. అవును.
సాటిస్ఫాక్షన్గా ఉండాలి లైఫ్ ఫస్ట్.
సో, అందరికీ 'dil Ramesh' గారు అనే పేరే తెలుసు.
అమ్మా,
అసల ఈ పేరు మీకు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత వచ్చింది. అసలు మీ ఒరిజినల్ నేమ్ ఏంటి?
నా ఒరిజినల్ నేమ్ రమేష్ అనమ్మా.
హ్మ్.
నా
'దిల్' సినిమా నుంచి మధ్యలో కూడా మీకు ఇంకొక పేరేదో పెట్టారు అని చెప్పి విన్నాం మేము.
ఒరిజినల్ రమేషే.
<chuckles>
నన్ను dil Ramesh కంటే ముందు ల్యాబ్ రమేష్ అనేవాళ్ళు.
ఆ! హ్మ్.
ల్యాబ్ రమేష్ అంటే నేను ఇండస్ట్రీ కోసం ఇక్కడ యాక్ట్ చేయాలని వచ్చి యాక్ట్ చేయటం వీలు పడక, వీలు కాదని తెలిసి అప్పుడున్న కాంపిటీషన్లో కూడా, ఇప్పుడు ఆర్టిస్టులకి ఎంత స్ట్రగుల్ ఉందో అప్పుడు అంతే స్ట్రగుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను వచ్చిన దానికి ఇంకొక 10 years ముందు కూడా అంతే స్ట్రగుల్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఈ క్రియేటివ్ ఫీల్డ్లో ఎప్పుడు ఆపర్చునిటీస్ ఉన్నంత మందే అవకాశాల కోసం ఎత్తుక్కునే వాళ్ళు ఉండరు. క్రియేటివ్ ఫీల్డ్ ఎప్పుడూ కాంపిటేటివ్. 10 అవకాశాలు ఉంటే 1000 మంది ఉంటారు డిమాండ్ ఇక్కడ.
అవును. హ్మ్.
సో నేనున్నప్పుడు కూడా హెవీ కాంపిటీషన్ ఉండింది. కాకపోతే నాకు ప్రజానాట్య మండలిలో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, నేను హైదరాబాద్ వెళ్తే నాకు అవకాశాలు వస్తాయని నాకు నేను ఇన్నోసెంట్గా ఎక్కడ ఎవరిని అడగకుండా, అడిగినా ఇండస్ట్రీ గురించి చెప్పే సర్కిల్లో నేను లేను.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడో కందుకూరు అని ప్రకాశం జిల్లా, ఇప్పుడు ఏపీలో ప్రకాశం జిల్లాలో కందుకూరు అనే ఒక టౌన్ ఉంటుంది. ఆ టౌన్లో నాది బ్రాటప్ అంతా.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నేను పుట్టి పెరిగి, అక్కడ డిగ్రీ చదివి, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేసి, తర్వాత ఎంఈడి చేసి, స్కూల్ రన్ చేసి, ఒక కాలేజీలో ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసి, ఇవన్నీ ఉన్న తర్వాత నేను హైదరాబాద్ యాక్టింగ్ చేయడానికి వచ్చాను.
హ్మ్. మీరు ఇండస్ట్రీకొచ్చి అసలు ఎన్ని ఇయర్స్ అయ్యుంటది?
నేను ఇండస్ట్రీకి వచ్చి నా ఫస్ట్ సినిమా సీతారామరాజమ్మ.
హ్మ్. ఏ ఇయర్‌లో అది?
98 సెప్టెంబర్లో స్టార్ట్ అయింది సినిమా, 99 మార్చిలో రిలీజ్ అయింది.
హ్మ్.
అది ఫస్ట్ సినిమా నాది.
ఓకే.
బట్ ఆ ఫస్ట్ సినిమా చేయటానికి నేను ఇండస్ట్రీలో యాక్ట్ చేయాలని వచ్చిన దానికి మధ్యలో 2-2.5 years gap ఉంది.
అసలు మీ గురించి రిసర్చ్ చేస్తే మాకు తెలిసింది ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే మీరు వెల్ ఎడ్యుకేటెడ్, మంచి స్కూల్స్, కాలేజెస్ అన్నీ వర్క్ చేసి దాన్ని అంత బిల్డ్ చేసి, అంటే 90స్‌లో ఫైనాన్షియల్‌గా అవన్నీ అమ్ముకుని ఇండస్ట్రీకి రావడం, అవన్నీ వదిలేసి రావడం అనేది చాలా బిగ్ రిస్క్ అని చెప్పుకోవాలి.
అవును అవును.
ఇప్పుడంటే ఓకే ఫైన్ అర్థం చేసుకుంటారు. బట్ ఆ జనరేషన్‌లో కొంచెం పాతకాలంగా ఆలోచిస్తారు. అసలు ఫ్యామిలీని ఎలా కన్విన్స్ చేశారు? అంటే అంత మంచి ప్రొఫెషన్ వదిలేసి ఇండస్ట్రీ అంటే మనకి ఇప్పుడు ఇండస్ట్రీలో 4 పిల్లర్స్ ఉంటాయి. ఆ ఫ్యామిలీస్ నుంచి అందరూ సర్వే అవుతారు అని మాట్లాడతారు. ఎటువంటి బ్యాక్ బోన్ లేకుండా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? వచ్చిన తర్వాత సక్సెస్ అయితే అయ్యారు by God grace.
Yeah! By God grace.
అప్పుడు మీ సిట్యుయేషన్, మీ వే ఆఫ్ థాట్ ఏంటి?
అదే అప్పుడు అసలు నేను చేస్తున్నది చాలా పెద్ద మంచి ప్రొఫెషన్ అని, చాలా అద్భుతమైన భవిష్యత్తు దాంట్లో ఉంటుందని, లేదా నేను వెళ్తుంది చాలా రిస్కీ ఫీల్డ్ అని, ఇక్కడ సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుందని, మనం అసలు సస్టైన్ అవ్వటం చాలా కష్టం, మనకి ఎవరు లేరు అక్కడని కానీ ఇవన్నీ ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. తక్కువ. హ్మ్.
చెప్తుంది అదే, ఇవన్నీ తెలిసి ఉంటే అసలు రాము ఇక్కడికి.
హ్మ్.
ఇన్నోసెంట్ అంటే నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను స్కూల్స్, కాలేజెస్ అవన్నీ చేసింది తక్కువ ఏజ్లో మనీ సెల్ఫ్ ఎర్నింగ్ కోసమే చేశాను.
హ్మ్.
సెల్ఫ్ ఎర్నింగ్ ఉంటే మనల్ని ఎవరు మన యాంబిషన్కి ఎవరు రిజెక్ట్ చేయటానికి అవసరం ఉండదు.
హ్మ్.
రిజిడ్గా మనల్ని నువ్వు ఇక్కడే ఉండు, ఇంతే చేయి అని చెప్పేది ఎప్పుడు మనకి ఓన్గా ఇండిపెండెంట్గా ఎర్నింగ్ లేనప్పుడు, మనకి సంపాదన శక్తి లేనప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఇది చేస్తుంటారు, ఎవరో ఒకరు మనల్ని కమాండ్ చేస్తుంటారు.
హ్మ్.
అది ఫాదర్ కావచ్చు, వైఫ్ కావచ్చు, లేకపోతే హస్బెండ్ కావచ్చు, ఎలాగైనా ఏ మనిషికైనా.
హ్మ్. హ్మ్.
అదే మనకి సెల్ఫ్ ఎర్నింగు, మనకి సెల్ఫ్ దీంట్లో మనం ఉన్నప్పుడు అప్పుడు కూడా వినాలి, బట్ కంప్లీట్గా 100% వినాల్సిన అవసరం ఉండదు. మనకేదో సంథింగ్ ఏదో చేయాలనుకున్నప్పుడు చేయొచ్చు.
హ్మ్.
దానికోసం నేను స్కూల్ స్టార్ట్ చేయటం జరిగింది ఎర్లీ ఏజ్లోనే.
హ్మ్.
సో అది బై గాడ్ గ్రేస్ చాలా బాగా సక్సెస్ అయింది.
హ్మ్.
ఒక ఇయర్లీ దాదాపు 130 నుంచి 170 మెంబర్స్ 10th class వాళ్ళు బయటికి వెళ్ళేవాళ్ళు స్కూల్ నుంచి.
ఓకే.
దాని కరస్పాండెంట్ కమ్ ఒక హెడ్ మాస్టర్గా ఉండి నేను కృష్ణ చైతన్య రెసిడెన్షియల్ స్కూలు చాలా తక్కువ ఏజ్లో చాలా ఎక్కువ ఎస్టాబ్లిష్మెంట్ ఉండేది నాకు ఊర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నేను ప్రజానాట్య మండలిలో అప్పుడు నాకు నాటకాలు వాటిల్లో ఎక్స్పీరియన్స్ ఉండటం మూలాన థియేటర్ కాదు కానీ అదే థియేటర్ లైక్ థియేటర్ అంటే అసలు ఎవరికి తెలియదు అప్పుడు.
థియేటర్ ఆర్టిస్ట్‌గా కూడా.
థియేటర్ అంటే ప్రాక్టికల్గా స్టేజే.
అప్పట్లో లేవు. హ్మ్.
ఆ స్టేజ్లో ప్రజానాట్య మండలి తరఫున నేను 87, 88, 89 ఆ టైంలోనే అల్లూరి సీతారామరాజు ఇవన్నీ స్టేజ్ మీద చేస్తుంటే పెద్ద అప్లాజ్ అనమాట. అంటే మా ఊరికి ఇక సూపర్ స్టార్ లాగా ఉండేది అప్పుడు చేసేటప్పుడు.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ యాడాన్ అయ్యి ఈ స్కూల్ పెట్టి స్కూల్ సక్సెస్ అయ్యి డబ్బులు ఇది చేస్తున్నప్పుడు నా ఫైనల్ ఏమైందని పిక్చర్స్లో నటించాలనేది.
హ్మ్.
దానికోసం నేను చాలా చేశాను మా ఫాదరు సపోర్ట్ తోటి.
మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి అసలు?
ఒక 2-3 ఎకరాల పొలం ఉన్న చిన్న మిడిల్ క్లాసు అగ్రికల్చర్ ఫ్యామిలీ మాది.
ఓకే.
సో మా ఫాదరు చదువు కోసం డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితి అండి అప్పుడు.
హుహు.
అప్పుడు మేము చదువుకునేటప్పుడు మీకు తెలియదు, ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు మాది మొత్తం elementary school, high school, college, government college, ఇదే బేస్ అన్నమాట.
హ్మ్.
మొత్తం కంపేర్ చేస్తే అంటే దాదాపు 21 ఇయర్స్ వచ్చేళ్ళకి మాకు డిగ్రీ అయిపోతే ఫ్రమ్ the beginning నుంచి డిగ్రీ వరకు ఒక 25,000 ఖర్చు పెట్టుంటే ఎక్కువ మా మీద.
హ్మ్. హుహు.
ఎందుకంటే హై స్కూల్లో 250-300 రూపాయలు ఫీజు సంవత్సరానికి.
ఫీజులా?
ఎలిమెంటరీ స్కూల్ నో ఫీజు. కాలేజీకి వస్తే 600, 700 సంవత్సరానికి హాఫ్ ఇయర్లీ ఫీజు 600, 1500, 1800లో కాలేజీ ఫర్ ఇయర్ అయిపోయేది.
ఓకే.
ఇంటర్మీడియట్ అలాగైంది, డిగ్రీ అలాగైంది. ఆ బట్టలకి వాటికి అంతా కలిపితే ఒక 25-30 వేలు చదువు కోసం ఖర్చు పెట్టుంటే ఎక్కువ.
ఓవరాల్ కంప్లీట్ ఎడ్యుకేషన్‌కి.
ఓవరాల్ కంప్లీట్ ఎడ్యుకేషన్కి
ఇప్పుడు బేబీ క్లాస్‌కే 2,00,000 డొనేషన్ అంటున్నారు.
డొనేషను. పాప అప్పట్లో అది కట్టడానికే అప్పుడు ఇన్కమ్ ఎక్కువ ఉండేది కదా ఎవరికి, Source of ఇన్కమ్.
హ్మ్. హ్మ్. Source of income. హ్మ్.
ఒక 1000 రూపాయలు ఫీజు కట్టాలి కాలేజీలో అంటే చెప్పిన తర్వాత ఒక నెల కట్టేవాళ్ళు పేరెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ మీద అవేర్నెస్ ఎవరు అప్పట్లో ఏదన్నా పంచాయతీరాజు లేకపోతే రెవెన్యూ, అప్పుడు ఎంఆర్ఓలు ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు, విఏఓలు ఉన్నారు, స్కూల్ టీచర్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పిల్లలు ఎవరన్నా కాలేజీ హై స్కూల్ కానీ కాలేజీలో కానీ స్కూల్లో కానీ చదువుతుంటే వాళ్ళకి అవేర్నెస్ ఉండేది.
హ్మ్.
పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి ప్రాపర్గా టైం టు టైం ఫీజులు కట్టాలి, లేకపోతే సబ్జెక్ట్లో వీక్ అయితే ట్యూషన్లు చేర్పించాలి అనేది ఆ పేరెంట్స్కి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మా పేరెంట్స్ లాంటి వాళ్ళకి చదువు వాల్యూ పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్.
చదువుకుంటే ఏమొస్తుంది, ఓపెన్ కేటగిరీలో జాబ్స్ రావు అనేది అప్పుడే ఉంది. అప్పుడే ఏమొస్తాయి జాబ్స్, మనకి జాబ్స్ రావు కదా అని.
హ్మ్. హ్మ్.
నేను స్కూల్ వెళ్ళను అంటే పేరెంట్స్ ఇమ్మీడియట్గా పొలం రా అనేవాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళకి స్కూల్ ఎగ్గొడితే, అంటే స్కూల్కి ఆబ్సెంట్ అయితే ఈరోజు ఏదో ఏదో మిస్ అవుతాడు వీడు, అందుకని నువ్వు స్కూల్ ఖచ్చితంగా వెళ్ళు అని కూడా రిస్ట్రిక్ట్ చేసేవాళ్ళు కాదు. అలాంటి ఫ్యామిలీస్ 90% ఉండేది అప్పట్లో.
అవును.
సో ఇప్పుడు ఒక 1 వీక్ స్కూల్కి మీ వాడు రావట్లేదు, సినిమాలు చూస్తున్నాడు అని చెప్పినా పెద్ద రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదు. సినిమాలు చూస్తున్నాడని బాధపడేవాళ్ళు తప్ప స్కూల్కి వెళ్ళట్లేదని బాధపడేవాళ్ళు కాదు.